ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ బస్సులు చాలా అధ్వాన్నమైన పరిస్థితిలో ఉన్నాయి చాలా కాలం నుంచి. మన జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పరిపాలన పుణ్యమా ఎక్కడా రోడ్లు వేసిన దాఖలాలు లేవు, అన్ని గుంతలు పోయిన రోడ్లే. ఆ గుంతలు పోయిన రోడ్లలో బస్సులు నడిపి ఈ అధ్వానమైన స్థితిలో ఉన్న బస్సులు ఇంకా ఘోరంగా తయారైపోయినాయి. కొన్ని బస్సులు కుతుకులు మధ్యలో కూడా ఇరిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి కొన్ని చోట్ల ఈ గుంతల రోడ్ల వల్ల. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత బస్సు పథకం తీసుకొస్తున్నాం అని చెప్పి మాట్లాడింది. ఆగస్టు 15 నుంచి అమలు చేస్తారని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. గతంలో కూడా చెప్పా, ఆర్టీసీ సంస్థ బాగుపడాలి, సురక్షితమైన ప్రయాణం కావాలి, ఉచిత బస్సు కాదు ప్రయాణికులకు కావాల్సింది. ఆ బస్సులో ప్రయాణిస్తే ప్రశాంతంగా లొకేషన్కి చేరుకుంటాం అనే నమ్మకం ఉండాలి. గతంలో నేను ఒక వీడియో పెట్టా, ఒక ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తూ నేను పడ్డ ఇబ్బందులు అని చెప్పి. ఆ బస్సు ఎంత అధ్వానమైన స్థితిలో ఉందంటే సీట్లన్నీ చిరిగిపోయినాయి, కొన్ని సీట్లు ఊడిపోయినాయి, రూఫ్ టాప్ ఏమో ఊగిపోతుంది, పక్కన సైడ్ పోల్స్ ఉన్నాయి కదా అవన్నీ షివరింగ్ వచ్చేస్తున్నాయి. కింద రోడ్లు బాగాలేదు, బస్సు బాగాలేదు, అంత అధ్వానమైన స్థితిలో ఆ బస్సు బాడీ ఉంది. అంత ఘోరమైన బస్సు అల్ట్రా డీలక్స్. ఒక 150 కిలోమీటర్లు నేను ప్రయాణించా ఆ బస్సులో. శ్రీకాంత్ ఒక సినిమా ఉంటుంది, బస్సు నడుపుతూ ఉంటాడు ఆయన. ఆ బస్సు నడుపుతూ ఉంటే ఒకసారి గేర్ రాడ్ ఊడిపోతుంది, ఒకసారి పొగొచ్చేస్తూ ఉంటుంది, ఒకసారి ఏమో అద్దాలు ఊడిపోతూ ఉంటాయి. సేమ్ అదే సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ బస్సుల పరిస్థితి. ఇప్పుడు దీని మీద కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆర్టీసీ బస్సుల్ని బాగు చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇప్పుడు ఏవైతే పాత బస్సులు ఉన్నాయో, బాడీలు బాగా అధ్వాన్యమైన పరిస్థితిలో ఉన్నాయో వాటినన్నింటినీ రిపేర్ చేయడం ప్రారంభించింది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మియాపూర్లో ఈ బస్ బాడీ యూనిట్ ఉండేది. సో అక్కడి నుంచి ఈ బస్ బాడీకి సంబంధించిన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ సరి చేయడం జరిగేది. బట్ రాష్ట్రం విడిపోయిన తర్వాత మన వాళ్ళు ప్రైవేటు సంస్థలకి ఈ బస్ బాడీలకు సంబంధించిన వర్క్లు ఇవ్వటం జరుగుతుంది. అది మరింత భారంగా మారుతుంది ఆర్టీసీ సంస్థకి. సో అందుకనే ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ సంస్థ ఒక నిర్ణయం తీసుకుంది. ఈ బస్ బాడీలకు సంబంధించిన పనులు ఆర్టీసీకి సంబంధించిన గ్యారేజీల్లోనే చేయటం జరుగుతుంది. ఇంజిన్ బాగుండి మిగతా బాడీ అంతా పాడైపోతే కనుక ఆ బాడీని బిల్డ్ చేసి ఆ బస్సును మళ్ళీ సర్వీస్లో పెట్టడం జరుగుతుంది. ఈ సూపర్ లగ్జరీ బస్సులు ఉంటాయి కదా, వాటిని పల్లె బస్సుల కింద కన్వర్ట్ చేసేయటం జరుగుతుంది. నేను మొన్న ఒక స్టాప్లో బస్సు చూస్తే అది సూపర్ లగ్జరీ బస్సు, పల్లె వెలుగు బస్సు కింద వాడుతున్నారు దాన్ని. ఇదేంట్రా బాబు ఇలా పెట్టారు బోర్డు ఏంట్రా బాబు అని చెప్పి, సూపర్ లగ్జరీ బస్సు కదా అని చెప్తే ఈ బస్సు సర్వీస్ అయిపోయింది, లాంగ్ జర్నీలు చేయలేదు అని చెప్పి పల్లె వెలుగు బస్సు కింద వాడుతున్నారు అని చెప్పి డ్రైవర్లు చెప్పడం జరిగింది. ఓన్లీ ఏదో చేసామంటారా బాబు అనుకున్నాను. ఇప్పుడు అటువంటి బస్సుల్ని బాడీలు బిల్డ్ చేసి, బస్ బాడీలన్నీ బిల్డ్ చేసి, ఇంటీరియర్ అంతా పర్ఫెక్ట్గా తయారు చేసి, సీట్లు అవి అన్నీ పర్ఫెక్ట్గా చేసి పల్లె వెలుగు బస్సు కింద మార్చడం జరుగుతుంది. అదేవిధంగా express, ultra deluxe, super luxury బస్సులు ఏవైతే ఉంటాయో వాటి బాడీలు కూడా పోయిన వాటికి రిపేర్లు చేసి మళ్ళీ రన్నింగ్లో పెట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తుంది. దాని మీద పనులు కూడా ప్రారంభించారు. ఇది ఒక మంచి విషయం. ఇప్పుడు ఉచిత బస్సు పథకం కండక్ట్ చేయటం కంటే ఆర్టీసీ సంస్థ బతకడం ఇంపార్టెంట్. ప్రజలు కోరుకోవట్లే అందుకేమి ఉచితంగా బస్సులో ప్రయాణించాలని చెప్పి, కానీ కంఫర్ట్గా ప్రయాణించాలని చెప్పి కోరుకుంటున్నారు. ఆ కంఫర్ట్నెస్ ప్రభుత్వం ఇస్తే చాలు.